ఓం శక్తి శ్రీ శక్తి ఆదిపరాశక్తి అయినటువంటి దుర్గామాత దేవి నవరాత్రులు అమ్మవారిని ఎంతో ఘనంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల సమయంలో ప్రతి దేవ్యాలయాల్లో కూడా జై దుర్గా మాత అనే నామస్మరణతో మారు మ్రోగిపోతూ ఉంటాయి. ఈ శరణనవరాత్రులలో అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. 9వ రోజున మహిషాసురుణ్ణి సంహరించింది. అందుకని 10వ రోజున చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా మనం ఎంతో అంగరంగ వైభవంగా విజయదశమి పండుగను జరుపుకుంటాము. అదే దసరా పండుగను ఘనంగా జరుపుకుంటాము. నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి దుర్గా అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తారు, అలానే దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అనే ముఖ్యమైన విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ముందుగా లైక్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మూడవ రోజు అమ్మవారి అలంకరణ ఏంటి, అమ్మవారు ఏ రూపంలో మనకు దర్శనమిస్తారు, అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, అమ్మవారి ఏ స్తోత్రాలు పఠించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రులు అక్టోబర్ 2024 3 గురువారం పాడ్యమి నుండి ప్రారంభమై అక్టోబర్ 11 శుక్రవారం నవమితో ముగుస్తాయి. మనం 10వ రోజున విజయదశమి దసరా పండుగను జరుపుకుంటాము. మూడవ రోజు అక్టోబర్ 2024 5 శనివారం తదియ తిథి స్వాతి నక్షత్రం. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి గంధం రంగు చీరను అలంకరిస్తారు. ఈరోజు అమ్మవారిని మల్లె పువ్వులతో పూజించాలి. ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నం కానీ గారెలు కానీ దద్దోజనం కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణ అష్టకంతో పూజించాలి. ఈరోజు అమ్మవారిని ఎవరైతే భక్తు శ్రద్ధలతో పూజిస్తారో వారికి సంపూర్ణ ఆరోగ్యం, ధన ధాన్యాలకు కొదవ లేకుండా ఉంటుంది. ఈ రోజున మీ శక్తి కొలది నిరుపేదలకు అన్నదానం చేయడం వల్ల అన్నపూర్ణ దేవి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది.